తమ్మి ఎంతసేపు కూర్చొని మనం మాట్లాడుకున్నా మొగోళ్ళు మొగోళ్ళు కూర్చుంటే బూడిద రాలినట్టు లేదా?
ఏదన్నా?
లేదా రాలేదా?
కుక్కనా?
కుక్క కాదు, నీ పక్క పొంటి సుక్క ఉంటుందిగా.
హీరోయిన్ అన్నా అన్నా వస్తుందా?
మళ్ళా
అదిగోనా
గుర్రం లెక్క బలి ఉన్నదిగా.
అన్నా.
Satti Yadav అన్న, very popular
Satti Yadav
Kamal action అంటే యాక్షన్ ఇది.
అన్న, thank you.
మంచిగా జబర్దస్త్ అంటే జబర్దస్త్ పేరు నిలబెట్టేసినావు. పెద్ద ఫైన్ తమ్మి నీకైతే, నిజం చెప్తున్నా ఫైన్.
Fine ఫైన్ అంటే
నువ్వు నా ఫైనే.
ఫ్యాన్,
ఫ్యాన్
ఫ్యాన్కు ఫైన్ బనాది.
చారీబాయ్ నీ పేరు కూడా విన్నా నేను, కొంచెం సెర్చింగ్ చేసినాం, గుల్గుల్లా కనిపించింది.
అన్న, సూపర్ అన్న. గురుగుల్లా మాది మహబూబ్నగర్ అన్న, మాది మహబూబ్నగర్ అన్న.
మనం ఇప్పుడు ఎలుక పోతుంది అనుకో, తోకలకి వెళ్ళి మొత్తం లెక్క పెట్టేస్తాం. ఆవులు ఇస్తే మీరు
అబ్బో
ముగ్గురు కాంపిటీషన్ జబర్దస్త్ కుదిరింది.
కాంపిటీషన్,
కాంపిటీషన్ అంటే కలిసి
కాంబినేషన్.
Combination combination.
वो पूरा बाल ऐसा हो गया ना, हाँ पूरा लाल लाल हो गया, इसलिए धूप के हो गया, नहीं तो मेहंदी लगाया बोल के सोच रहा मैं।
हाँ। नहीं, मैं पैदा हुई तब से वैसी ही है।
अरे पुट्टेंट के दिया ना टूरू, देखने के बहुत अच्छा है, लंबा है, मगर మన ఇప్పుడు నువ్వేమో కొంచెం కురుసగా సంకలకైనావు, సంకకాడికైనావు.
ఇప్పుడు బేసికల్గా లీడ్ క్యారెక్టర్లు చేసేవాళ్ళు అబ్బాయిలే హైట్ ఉండాలని రూల్ ఏమైనా ఉందా?
అదే అడుగుతున్నా, నువ్వు కోపం ఎందుకు అవుతున్నా?